ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా గాజువాక బానోజీ తోట వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరుగుతుందని ఆలయ కమిటీ చైర్మన్ దొడ్డి రమణ అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ అరవై ఐదో వార్డ్ వాంబే కాలనీ కొండపై ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయ ఆవరణలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన రాష్ట్రంలోనే ఉత్తర ద్వారం ద్వారా దర్శనమిచ్చే రెండో వెంకన్న ఆలయం మన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం అని అన్నారు. ఈ మహాపర్వదినం నాడు స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉత్తర ద్వారం ద్వారా దర్శనం కల్పించి స్వామివారి ఆశీస్సులు పొందేందుకు తగు ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. స్వామివారి దర్శన అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు అన్న సంరాధన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మిత్తాని అప్పలరెడ్డి, పెంటకోట నాగేశ్వరరావు, తిప్పల స్వాతి, గొలుసు రామలక్ష్మి, ఉషారాణి, పద్మావతి, లక్ష్మీకాంతం, మంగ, భవనమ్మ, ఈశ్వరరావు, లత, మంగ, లక్ష్మి, రమ తదితరులు పాల్గొన్నారు.
మనకన్నీ ఉన్నట్టే మరి స్వామి కని విని ఎరగని రీతిలో స్వయంభూగా వెలిసి స్వామి సాక్షాత్తు నేను ఈ యొక్క ఉత్తర ద్వారాన్నే నిలుస్తానని మన ఆలయ నమూనా ఇచ్చిన ఆ స్వామి మీదకే రావడం జరిగింది. మేము కూడా అన్ని దేవాలయాల్లాగా తూర్పు దేవాలయం కింద మరి స్వామిని ప్రతిష్ఠ చేద్దామని నమో గుడికి నమూనా ఇవ్వడానికి పిలిస్తే సాక్షాత్తు ఆయన మీదకే స్వామి వచ్చి నేను ఉత్తర మార్గంలోనే నేను నిలుస్తానని స్వామి స్వయంభూగా చెప్పడం జరిగింది. మరి అప్పుడు దగ్గర నుంచి స్వామికి విశేషమైన పూజలతో, స్వామికి నిత్య అన్నదానాలతో, నిత్య పూజలతో అలంకార ప్రియుడిగా మరి ఈ యొక్క కలియుగంలో ఈ గరుడాద్రి కొండపై గాజువాక నియోజకవర్గంలోని ఏకైక ఆలయము వైకుంఠ ద్వారాన్న ఉత్తర ద్వారాన్న వెలిసిన స్వామి ఏకైక ఆలయము ఈ యొక్క గరుడాద్రి కొండపై బానోజీ తోట వాంబే కాలనీ కొండపై వెలిచి ఉన్నారు. ఈ స్వామి దగ్గర
అభిమానంతో కొలుస్తున్న శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా ధనుర్మాసంలో ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. అందులో భాగంగా రేపు ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వారంలో వెలిసినటువంటి మన రాష్ట్రంలోనే రెండో దేవాలయంగా ప్రసిద్ధి చెందిన దేవాలయంగా ఉత్తరాంధ్ర జిల్లాగా విశాఖ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి ఆలయంగా నక్కపల్లి ఉపమాక ఆలయం వెంకట ఆలయంలో స్వయంగా వెలిసినటువంటి వెంకన్నబాబు అక్కడ ఉత్తర ద్వారంలో వెలిశారు. అలాగే రెండో దేవాలయంగా ఇక్కడ మన గాజువాక నియోజకవర్గంలో అరవై ఐదు వార్డు బాంబే కాలనీ బానోజీ సమీపంలో వెలిసినటువంటి ఆలయంలో ఉత్తర ద్వార ఏర్పాట్లు పర్యవేక్షణ దాని మీద ఈరోజు పత్రికా విలేకరులకు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పెద్దలు గౌరవనీయులు మాకు అన్ని రకాలు అందరికీ కూడా అలాగే పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా విలేకరులు అందరూ కూడా తెలియజేస్తూ ఉత్తరాంధ్ర జిల్లా వెంకటేశ్వర స్వామి పీఠం పెట్టడం జరిగింది. అందులో మొన్న దాదాపు మొన్న నైట్ ముప్పై ఐదు మంది మాలలేశ్వరం వెళ్ళి తిరుపతి వెళ్ళడం జరిగింది. ఇంకా దాదాపు ఇంకో ముప్పై ఐదు మంది ఉన్నారు. వాళ్ళు కూడా రేపు రాబోయే రోజుల్లో వాళ్ళందరూ కూడా రేపు తిరుపతి అయిపోయి మన సంక్రాంతి అయిపోయినట్టు వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా వారందరికీ వెంకటేశ్వర మాస్టర్ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో ఉత్తర ద్వారంగా తెలిసినట్టు లాస్ట్ టైం గత ఏడాది మనం స్వయంగా వెలిసిన కూర్మ రూపంలో ఉన్నట్టు అప్పుడే వెంకటేశ్వర ఆలయంలో దాదాపు.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసి ఉన్నటువంటి ఈ వాంబే కాలనీ దగ్గరలో ఉన్నటువంటి కొండపై వెలిసిన స్వామి చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి స్వామి. భక్తుల కోరికలు కోరిన వెంటనే తీర్చేటువంటి కొంగు బంగారం మా వెంకటేశ్వర స్వామి, మనందరి దేవాలయం. కాబట్టి ఏంటంటే పదవ తారీఖున ఉత్తర ద్వారం అందరూ భక్తులందరూ చుట్టుపక్కల కానీ గాజువాక ఏరియాలో కానీ అందరూ భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవాలి. అలాగే వచ్చే భక్తులు కూడా మాకు సహాయ సహకారాలు అందించాలి. ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా ఈ దేవాలయ మేనేజ్మెంట్కి అందరూ సహకారం అందించాలి. అలాగే మీ తోడ్పాటు ఈ గుడి డెవలప్మెంట్ కోసం మీరందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. నమో వెంకటేశాయ నమః.
విరక్తాయ స్వామి పుష్కరణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. జై శ్రీమన్నారాయణ. భక్త మహాశయుల విజ్ఞప్తి. బాంబే కాలనీ గరుడాద్రి కొండపై వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో గత ఇరవై నాలుగు రోజుల నుండి ధనుర్మాస విశేష పూజాది కార్యక్రమాలు ఎంతో వైభవపేతంగా జరగబడుతున్నాయి. అయితే ఈ యొక్క ఉత్సవంలో భాగంగా తేదీ పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు ముక్కోటి ఏకాదశి, అంటే వైకుంఠ ఏకాదశి. ఆ రోజు ఉదయకాలంలో వైకుంఠ ఏకాదశి అనగా ఆ ఒక్క రోజు మాత్రం శ్రీ విష్ణుమూర్తి యొక్క వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయి. ఆ రోజు ప్రతి ఒక్క భక్తుడు కూడా సప్త ద్వారాల్లోంచి వచ్చి ఆ స్వామివారిని ఏడో ద్వారం అనగా వైకుంఠ ద్వారంలో స్వామి.